హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి పూర్తి విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలో పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని తిరిగి ప్రారంభించింది. దీని ద్వారా అర్హులకు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానన్నారు. అయితే ఈ మొత్తంలోని ఇల్లులు కట్టేందుకు ప్రభుత్వం విదేశీ సాంకేతికాలను ఉపయోగించనున్నది. ఒక ప్రైవేట్ కంపెనీ ఒప్పందం కుదుర్చుకొని తక్కువ సమయంలో ఇల్లులు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేటి కాలంలో సొంతింటి నిర్మాణం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారింది. ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇటుక, సిమెంట్, ఇసుక ఇలా ప్రతి దానికి ధరలు ఆకాశం అంటుకుంటున్నాయి. దాంతో పేద మధ్య తరగతి వారి సొంతింటి కల కలగానే మిగిలిపోతుంది. అయితే తెలంగాణ ప్రభుత్వంలో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ సర్కార్ పేదవారికి సొంతింటి కలను సాకారం కోసం కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం తీసుకొచ్చింది. దీని కింద అర్హులైన పేద ఇంటి స్థలంలో పాటు నిర్మాణానికి కూడా ఆర్థిక సహాయం చేయనున్నది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా రేవంత్ సర్కార్ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. మొత్తం నాలుగు విడతల్లో ఈ మొత్తాన్ని లబ్ధిదారులకు అందిస్తారు. అయితే నేటి కాలంలో ఐదు లక్షల రూపాయలతో పాటు ఇంటి నిర్మాణం పూర్తి చేయడం అంటే సాధ్యం కాని పని. ఈ క్రమంలో ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఐదు లక్షల రూపాయల్లో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా విదేశీ టెక్నాలజీ వినియోగించుకోనుంది. ఈ బాధ్యతను ఓ ప్రైవేట్ కంపెనీకి అప్పగించింది. ఇందుకోసం రేవంత్ సర్కార్ ఓ ప్రైవేట్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. సదరు కంపెనీ నలభై ఐదు గజాల స్థలంలో ఐదు లక్షల రూపాయల్లోనే ఇంటి నిర్మాణం పూర్తి చేయనుంది. కిచెన్, బెడ్రూమ్, హాల్ సౌకర్యాలతో ఇల్లు నిర్మించేందుకు ముందుకు వచ్చింది. ఇప్పటికే సదరు కంపెనీలు ఓ మోడల్ హౌజ్లను నిర్మించింది. ఇది ప్రభుత్వానికి నచ్చడంతో మరో నాలుగు నాలుగు జిల్లాల్లో మోడల్ హౌజుల ద్వారా పేదలకు ఇంటి కలని నిర్మాణం చేసి ఇచ్చేలా స్థలాలకు బాధ్యతలు అప్పగించింది. మరి అవి ఏ జిల్లాలకు అప్పగించిందో తెలుసుకుందాం. కొత్త టెక్నాలజీతో ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం నాలుగు జిల్లాలను ఎంపిక చేసింది. సంగారెడ్డి, మెదక్, నాగర్ కర్నూలు, కామారెడ్డి జిల్లాల్లో కొన్ని మండలాల్లో ఎన్నుకుంది. సదరు కంపెనీలు ప్రభుత్వం ఎంపిక చేసిన మండలాల్లో కేవలం పదిహేను రోజుల వ్యవధిలోనే ఐదు లక్షల రూపాయల లోపే అందమైన ఇంటి నిర్మించేందుకు రెడీ అయ్యింది. ఈ కంపెనీ ఇంటి నిర్మాణం కోసం మలేషియన్ టెక్నాలజీని ఉపయోగించనుంది. అల్యూమినియం ఫోమ్ వర్క్ టెక్నాలజీ ద్వారా ఈ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయనుంది.
ఇంటి నిర్మాణం ఇలా ఉంటుంది. నలభై ఐదు స్థలాల ఇంటి నిర్మాణం కోసం భాగంగా ముందుగా పద్దెనిమిది ఫీట్ల వెడల్పు, ఇరవై రెండు ఫీట్ల పొడవు బేస్మెంట్ లెవెల్ పనులు ప్రారంభిస్తారు. ఐదు రోజుల్లో వీటిని పూర్తి చేస్తారు. ఆ తర్వాత కప్పు లెవెల్ పనులు ప్రారంభిస్తారు. ఆరు రోజుల్లోగా స్లాబ్ గోడలు పూర్తి చేస్తారు. అదే సమయంలో విద్యుత్ వైర్లు, ప్లంబింగ్కు సంబంధించిన పైపులు సిద్ధం చేసి స్లమ్ వేయడం పూర్తి చేస్తారు. మిగిలిన నాలుగు రోజుల్లో తలుపులు, కిటికీలతో పాటు బాత్రూంకు సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. ఇది కేవలం ఐదు లక్షల వ్యవధిలో ఇంటి నిర్మించి అందించనున్నారు. ఇందిరమ్మ పథకం కింద ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు సత్మేర బిల్లులను చెల్లిస్తున్నామని జిల్లా పాలనాధికారి పామెల సత్పతి అన్నారు. గంగాధర్లోని ఏడు వందల ఇరవై ఒకటి మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసిన పత్రాలను ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో పాటు కలిసి శుక్రవారం అందజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడతలో తొమ్మిది వందల తొంభై ఇండ్ల పనులను ప్రారంభించగా మూడు వందల ఇళ్లకు పునాది దశగా చేరుకునగానే వారికి బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేసినట్లు తెలిపారు. నాలుగు వందల నుంచి ఆరు ఆరు వందల చదరపు గజాల విస్తీర్ణంలో ఇల్లు నిర్మించుకునేందుకు అవకాశం ఉందన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేస్తున్నారు. చేసి ప్రతి పేద కుటుంబానికి ఉండే సొంతింటి కలను నెరవేరుస్తామన్నారు. సంక్షేమ పథకాలు అమల్లో ఎవరికి డబ్బులు చెల్లించవద్దని, ఎవరైనా వసూలు చేస్తే పోలీసులకి ఫిర్యాదు చేయాలని సూచించారు. మరి ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.